మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
అమ్మా, మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నేను డోలాస్ నగర్ అండి, మాది మంగళగిరేను.
మీ పేరమ్మా?
ఇక్కడి నుంచి. నా పేరు లక్ష్మీ వెంకటరమణ.
ఈరోజు లోకేష్ గారిని ఏ సమస్య మీద కలవడానికి వచ్చారమ్మా?
అంటే నా ఒక్క సమస్య కూడా అని లేదు, నేను పార్టీలో మహిళా కార్యదర్శిని అనమాట. నా పక్షాన కొంతమంది నన్ను కూడా తీసుకెళ్ళండి అని చెప్పేసి అని వస్తూ ఉంటే నేను వాళ్ళని తీసుకొని రావడం జరుగుతుంది ప్రజా దర్బార్కి. ఈ దర్బారు ఊరికే ఆర్భాటంగా లేదు, ఏదైనా సమస్య అంటే ఆ సమస్యని పట్టుకొని ఆ సమస్యని పరిష్కరిస్తాడనమాట. అది
ఎలా ఉందమ్మా లోకేష్ గారు రిసీవింగ్ అది ఎలా ఉంది లోపల?
చాలా బాగుంది. అసలు ఏ రాజకీయ నాయకులు కూడా ఇలా వీళ్ళు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు పలకరింపు, ప్రేమ, ఆప్యాయత ఎక్కడా దొరకదు కూడా, అలా ఉన్నారు.
ఈ ప్రజా దర్బార్కి అసలు మామూలుగా అయితే ఇది గతంలో ఏ ప్రభుత్వంలోనే ఇది జరిగింది? ఆ ప్రభుత్వంలో
అసలు ఎక్కడండి, ఒక జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నారు ఆయన గత ప్రభుత్వంలో. ఆ నాయకుడి దగ్గరికి వెళ్ళాలంటే జిల్లా కలెక్టర్ కాళ్ళు వంచి దండం పెట్టుకుంటాడు, ఆయన ఒక దేవుళ్ళలాగా ఆశీర్వదిస్తాడు. మరి మా నాయకుడు ఒక అన్న తమ్ముళ్ళలాగా, ఒక అక్క చెల్లెమ్మల్ని ఎలా ఆప్యాయంగా పిలుస్తారో అలా పిలిచి, అలా పలకరించి, అలా మాట్లాడతారు. ఒక కుర్చీ వేసి కూర్చోబెట్టి ఒక గౌరవంగా ఇవాళ ప్రజా దర్బార్లో సార్ నించోని ప్రతి నిమిషం నిలబడే ఉంటారు, ఒక్క సెకండ్ కూడా కూర్చోడానికి లేదు. అంత కష్టపడి అంత బాగా చేస్తున్నారు. అలాంటి వ్యక్తులు ఎవరుంటారు?
ఏ సమస్య మీద వచ్చారమ్మా మీరు?
మేము జాబ్ పర్పస్ కోసం వచ్చామండి.
ఏమన్నారు లోకేష్ గారు?
సార్ చేస్తానన్నారు, ఆ నమ్మకం ఉంది.
జాబ్ ఎలా పోయిందమ్మా మీరు?
గత ప్రభుత్వం వైసీపీ వాళ్ళల్లో వాళ్ళు ఒకళ్ళు పెట్టించారండి. వాళ్ళే మళ్ళీ తర్వాత మేము తెలుగుదేశం పార్టీకి వెళ్ళి ఉన్నాము, అటు తిరుగుతున్నాను, ఆ పార్టీకి సంబంధించిందా అని చెప్పేసి అని నన్ను తీసేశారు. అది ఎలా తీశారంటే వాళ్ళు అనుకోని ఒక మాట మీద ఉండి తీశారు. తీసేసిన వాళ్ళల్లో ఇద్దరిని తీసుకున్నారు, మళ్ళీ 8 మందిని ఆపేశారు. ఆ 8 మందిలో మిగతా వాళ్ళని తీసుకుంటానన్నారు, నన్ను అయితే తీసుకొని అంటున్నారు. దేనికి కారణం అని అడిగితే తెలుగుదేశం పార్టీ నువ్వు అని, నీ జాబ్ కాకపోతే ఇంకో జాబ్ వచ్చింది, మా నాయకుడు వస్తే వందల మందికి జాబులు వస్తాయి అనే ఆ ఉద్దేశంతో నేను కూడా సరైన పక్కకు వచ్చేసాను.
ఈసారి మంగళగిరి అభివృద్ధి ఎలా ఉండబోతుందమ్మా లోకేష్?
అస్సలకి కళ్ళ పండగ ఉండిద్ది. ఒక పండగ చేసుకుంటే మనం ఎలా ఉంటాం, ఆ పండగని ఇంక రెండింతలుగా చేసుకుంటే ఎలా ఉంటుంది అలా ఉంటుంది అనమాట.
గతంలో మరి ఎమ్మెల్యే నేను ఈ జగన్ దగ్గర నేను అన్నీ చేస్తానని చెప్పారు కదా.
ఆర్కే గారు అసలు ఎవరో కూడా తెలియదండి, అసలు కంటికి కనిపించలా. కరోనా టైంలో మా నాయకులు ప్రతిపక్షంలో ఉన్నారు, అయినా సరే మాకు ఇంటింటికి సరుకులు పంపించారు, కూరగాయలు పంపించారు. అలాంటి నాయకుడు ఎవరున్నారు? ప్రతిపక్షంలో ఉండి ఎన్ని పథకాలు తీసుకొచ్చి ఎంత అభివృద్ధి చేశారు? ఎవరన్నా చేశారా? అసలు జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నారు, ఎవరినన్నా ఒక దగ్గరికి తీసుకొని మాట్లాడటానికి వస్తేనే సెక్యూరిటీలు చేతులు అడ్డం పెడతారు. మా నాయకుడి దగ్గరికి, చంద్రబాబు నాయుడు దగ్గరికి కానీ, లోకేష్ బాబు గారి దగ్గరికి కానీ మేము వెళ్ళాలి అని అంటే ఎవరు మమ్మల్ని ఆపరు, అబ్జెక్షన్లో పెట్టరు కూడా. ఒక అన్న తమ్ముళ్ళలాగా ఎలా ఆప్యాయంగా ఉంటారు, అక్క తమ్ముడు ఎలా ఉంటారు, అలా ఉన్నాం మేము.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు? మీ పేరేంటి?
నా పేరు హిమాబిందు సార్. మేము నవులూరు నుంచి వస్తున్నాం, మంగళగిరి మండలం.
ఏ సమస్య మీద వచ్చారా మీరు రోజు?
మేము సిఆర్డి పెన్షన్ పెట్టాం సార్. సార్ చేస్తానని చెప్పారు. ఇల్లు కూడా లేదు సార్, ఇల్లు స్థలం లేదు, ఇల్లు కూడా కట్టుకుంటాకి చూస్తామని చెప్పారు సార్. సార్
ఎలా ఉందమ్మా రిసీవింగ్ అది ఎలా?
రిసీవింగ్ అది చాలా బాగుంది సార్.
గత ప్రభుత్వాలు ఎలా వెళ్ళి కలవడానికి అవకాశం కలిగిందా మీ గత ప్రభుత్వ ఎమ్మెల్యేని?
మళ్ళీ ఈసారి ద్వారా డైరెక్ట్గా కలిసాం సార్. ఇంకా ఇతర ఎమ్మెల్యేలకైతే డైరెక్ట్గా అసలు అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేదు సార్. ఈసారి రిసీవింగ్ కూడా బాగుంది. ఈసారి మంచి చేస్తారని మాకు నమ్మకం. ఈ పార్టీని ఎట్టాగట్టా గెలిపించుకున్నాం మేము.
అన్న చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు మొత్తం?
మేము ఆర్జీకేటీ న్యూజివీడు సిబ్బందిని. ఇక్కడ టీచింగు, నాన్ టీచింగు అందరం కూడా 2014 ముందు రిక్రూట్ అయిన వాళ్ళమి. డిఫరెంట్ ఒక రెగ్యులర్ సెలక్షన్ ప్రాసెస్లో రిక్రూట్ అయ్యాం, బట్ కాంట్రాక్చువల్గా రిక్రూట్ అయ్యాము. సో 2022లో వచ్చిన పిఆర్సీతో వచ్చినటువంటి ఎంటీఎస్ జీవోని, ఎంటీఎస్ని ఇంప్లిమెంట్ చేయడం అడగడానికి, అట్లాగే లాంగ్ టైం నుంచి కోర్టు ఆర్డర్స్ ఉన్నప్పటికి కూడా రెగ్యులరైజేషన్ అనేది ఒకటి పెండింగ్లో ఉంది. అదొకటి మినిస్టర్ గారికి అభ్యర్థించడానికి రావటం జరిగింది.
ఎలా ఉందన్న, మీరు లోపలికి వెళ్ళారా? వెళ్ళి కలిసారన్నా?
లోపలికి వెళ్ళి కలవడం జరిగింది. మా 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 విషయాలు అడిగి కనుక్కోవడం జరిగింది. సానుకూలంగా విన్నారు, స్పందించారు. మేము రెగ్యులరైజేషను ఇంటర్మ్ రిలీఫ్ కింద పిఆర్సి ఏదైతే ఎంటీఎస్ ఉందో ఎంటీఎస్ని ఇంప్లిమెంట్ చేయమని అభ్యర్థించడం జరిగింది. త్వరలో జరుగుతుందని మేము ఆశిస్తున్నాం. ఈ గవర్నమెంట్లో లోకేష్ గారు దీని మీద పర్సూ చేస్తామని అన్నారు.
ఏమన్నారు లోకేష్ గారు? ఏమన్నారు అన్న?